అందరికీ నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఇప్పుడు చర్చనీయాంశం అందరి మధ్యలో ఉన్నది శ్రీవారి లడ్డూ ప్రసాదం. అయితే గత కొద్ది రోజులుగా సుప్రీంకోర్టు జడ్జికి ఇచ్చినటువంటి సిబిఐ సిట్ ఆరు వందల పేజీల ఛార్జిషీట్లో నివ్వెరపోయేటువంటి, నిర్ఘాంతపోయేటువంటివి, భయభ్రాంతులకు గురి అయ్యేటువంటివి, హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రపంచంలోని హిందువులందరూ కూడా షాక్ అయ్యేటువంటి అందులో ఉండేటువంటి నిజానిజాలు బయటపడ్డాయి. అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఆరు వందల పేజీల ఛార్జ్ షీట్లో ఇంకా ఉన్నాయి, చాలా ఛార్జ్ షీట్లు ఉంటాయి, చాలా ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. అవన్నీ పక్కన పెడితే ఇప్పటి వరకు వచ్చిన ఆరు వందల పేజీల ఛార్జ్ షీట్లో అస్సలు నికార్సైన నిజాయితీ అయినటువంటి నెయ్యి అస్సలు వాడకపోగా జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా పాల పదార్థానికి సంబంధించినటువంటి నెయ్యి సరఫరా చెయ్యకపోగా అత్యంత విషపూరితమైనటువంటి కెమికల్స్, రసాయనాలు తయారు చేసి నెయ్యి లాంటి నెయ్యిని లడ్డూలో వాడి లడ్డూని తయారు చేసి అరవై లక్షల కిలోల ఇలాంటి కెమికల్స్తో ఉండేటువంటి తయారు చేసిన నెయ్యిని సరఫరా చేసి ఇరవై కోట్ల లడ్లు తయారు చేసి అవి ప్రజలకు కూడా పంచడం జరిగింది. రెండు వందల యాభై కోట్ల రూపాయల లూటి. అయితే ఇందులో ఆరు వందల పేజీల ఛార్జ్ షీట్లో ప్రాముఖ్యంగా అరవయవ పేజీ ఓపెన్ చేస్తే మీకు ఇంకొక షాకింగ్ నిజం బయటపడింది. ఒకసారి చూడండి, అరవై పేజీలో ఏముందో ఒకసారి చదువుతాను చూడండి. ఇది నేను రాసింది కాదు, నేను క్రియేట్ చేసింది కాదు. ఏదైతే సుప్రీంకోర్టు జడ్జికి అందించారో ఆ ఛార్జ్ షీట్లో ఉండేటువంటి అరవై పేజీలు ఉండేటువంటి ప్రముఖమైనటువంటి పూర్తి స్థాయి మ్యాటర్ నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఒకసారి ఇక్కడ చూడండి, Gupta received Aadhaar details of Gyan Prakash Sharma and Vishal Rohilla who were employees of Pomil Jain accused three. Accordingly, Manish Gupta prepared invoices in their names on various dates during the period from March two thousand twenty-two May two thousand twenty-four. Pomil Jain A three was issuing the purchase orders directly through WhatsApp to Manish Gupta. Aristo Chemicals has supplied lactic acid, Lapsa acid slurry totaling eight thousand nine hundred kilograms to Harsh Fresh Dairy Products Private Limited, Bole Baba Organic Dairy Milk Private Limited accused seven during the above mentioned period. దీని గురించి అందరికీ అవగాహన ఉండాలి, తెలుగులో కూడా మీకు తెలియాలి కాబట్టి ఇక్కడ చూడండి, దీని అర్థం నేను తీసుకొస్తాను. ఇదిగోండి, నేను చాట్ జీపీటీలో దీని గురించి పూర్తిగా తెలుగులో అందరికీ అర్థం అవ్వాలని కొడితే మ్యాటర్ ఇది వచ్చింది చూడండి. గుప్తా పొమిల్ జైన్ ఏ త్రీ వద్ద పనిచేస్తున్న ఉద్యోగులు అయిన జ్ఞాన్ ప్రకాష్ శర్మ మరియు విశాల్ రోహిల్లా వారి ఆధార్ వివరాలను పొందాడు. దానికి అనుగుణంగా మానిష్ గుప్తా మార్చి రెండు వేల ఇరవై రెండు నుండి మే రెండు వేల ఇరవై నాలుగు వరకు వివిధ తేదీలలో వారి పేర్లపై ఇన్వాయిస్లను సిద్ధం చేశాడు. Pomil Jain accused three WhatsApp ద్వారా నేరుగా మానిష్ గుప్తాకు కొనుగోలు ఆర్డర్లను జారీ చేస్తున్నాడు. పైన పేర్కొన్న కాలంలో అరిస్టో కెమికల్స్ సంస్థ, Harsh Fresh Dairy Products Private Limited, Bhole Baba Organic Dairy Milk Private లిమిటెడ్కు మొత్తం ఎనిమిది వేల తొమ్మిది వందల కిలోగ్రాముల లాక్టిక్ యాసిడ్, ల్యాప్సా యాసిడ్ స్లర్రీని సరఫరా చేసింది. అంటే అసలు ఏంటి ఇది?
ల్యాప్సా. ఇక్కడ మీరు ప్రముఖంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ల్యాప్సా ఇది అత్యంత విషపూరితమైనటువంటి కెమికల్ రసాయనం. దీనిని తిరుమల లడ్డు ప్రసాదానికి తయారీకి వాడేటువంటి నెయ్యి సరఫరాలో దాన్ని తయారు చేయడానికి ఈ ల్యాప్సా యాసిడ్ స్లర్రీని సరఫరా చేసింది. అసలు ఏంటి ల్యాప్సా, దాని గురించి పూర్తి స్థాయిలో నేను కాదు, మీరు గూగుల్ డేటాలో కొట్టినా కూడా, చాట్ జీపీటీలో కొట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ బయటపడుతుంది. ఇది ఛార్జ్ షీట్ ఆరు వందల పేజీలో అరవై పేజీలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం. అయితే ఏంటి ల్యాప్సా, ఏం జరిగింది ఒకసారి చూడండి. ఈ ల్యాప్సాని ఎక్కడ వాడతారు అంటే ఇక్కడ చూడండి, టాయిలెట్ క్లీనర్లు, డిటర్జెంట్లు మరియు డిగ్రీజర్లలో ప్రధాన శుభ్రపరిచే పదార్థంగా ఉపయోగించే బయోడిగ్రేడబుల్ అనియోనిక్ సర్ఫాక్టెంట్ ఇది. సాధారణంగా ఇది తొంభై పర్సెంట్ సాంద్రతలో లభిస్తుంది. గట్టిగా అంటుకున్న మలినాలు మరియు మచ్చలను తొలగించేందుకు అద్భుతమైన ఫోమింగ్, ఎమల్సిఫైయింగ్ మరియు లోతైన శుభ్రపరిచే లక్షణాలు కలిగి ఉంటుంది. ఈ ల్యాప్సా ఏదైతే ఉందో ఆ కెమికల్ని ఎక్కడ వాడతాడు అంటే చూడండి, ఏదైతే టాయిలెట్ క్లీనర్లు, డిటర్జెంట్లు మరియు డిగ్రీజర్లలో ప్రధానంగా శుభ్రపరిచే పదార్థంగా, అంటే కమోడ్లు ఉంటాయి కదండి, ఇప్పుడు టాయిలెట్ కమోడ్లు ఉంటాయి కదా, కూర్చుంటాం ఇలాగా, వాటిల్లో ఉండేటువంటి మరకల్ని, మలినాల్ని, మచ్చల్ని తొలగించే దిశగా వాడేటువంటి అత్యంత ప్రమాదమైనటువంటి ల్యాప్సా అనే కెమికల్ను కూడా తిరుమల లడ్డు నెయ్యిలో వాడడం జరిగింది. చూడండి, ఇంకా ఇంకా అసలు మామూలుగా టాయిలెట్ క్లీన్ చేసేటువంటి కెమికల్స్లో ఏం వాడతారని ఒకసారి చూస్తే ఇక్కడ చూడండి, required chemical for toilet cleaner. Toilet cleaner కి సంబంధించినటువంటి ఆ లిక్విడ్ లో ఏం వాడతారంటే D M water, plastic vessel, carbopol, a product of Lubrizol, citric acid. ఇన్ని విష పదార్థాలతో కూడినటువంటి టాయిలెట్ క్లీనర్ ఏదైతే ఉంటుందో ఆ ల్యాప్సాకు సంబంధించినటువంటి కెమికల్ని ఈరోజు తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదానికి తయారీకి వాడేటువంటి నెయ్యిలో ఇది వాడడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, అసలు ఏంటిది, ఇక్కడ చూడండి, linear alkyl benzene sulphonic acid. లప్సా అంటే చూడండి full form linear alkyl benzene sulphonic acid or acid slurry is a highly effective biodegradable anionic surfactant used as a primary cleaning agent in toilet cleaners, detergents and degreasers. ఇది నేను తెలుగులో కూడా చెప్పాను ఇంతకుముందే. ఇదిగోండి, ఇది తెలుగులో దీని అర్థం అంటే టాయిలెట్ లో కమోడ్ క్లీన్ చేయడానికి వాడేటువంటి ఏదైతే ల్యాప్సా ఉందో ఆ ల్యాప్సాని తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదానికి ప్రధాన అంశంగా భావించేటువంటి నెయ్యిలో వాడడం జరిగింది. ఇది ఎంత తప్పు, ఎంత ప్రమాదం. ఇదే జగన్మోహన్ రెడ్డి తన కుటుంబంతో సహా ఇంట్లో భోంచేసేటప్పుడు తన అతిథులు, తన కుటుంబ సభ్యులు, సరే కుటుంబ సభ్యులు అంటే తల్లి చెల్లి బాబా ఎవరూ లేరు, ఎవరైతే దొంగలు డెకాయిట్లు ఉంటారో, ఈయన అనుచరులు ఎవరైతే ఉంటారో, మందిని పైకి పంపేటువంటి రౌడీలు ఉంటారో వాళ్ళందరితో పాటు ఒక విందు ఏర్పాటు చేసుకుని భోంచేసేటప్పుడు మొదటిగా అంత పచ్చడి వేసుకున్నప్పుడు ఆ పచ్చడిలో నెయ్యి వెయ్యమని జగన్మోహన్ రెడ్డి కోరినప్పుడు కాస్త కల్తీ అయిన నెయ్యి వేస్తేనే తట్టుకోలేడు అనుకుంటా నాకు తెలిసి, వాడు పరలోక ప్రాప్తి రస్తూ అవుతుంది. అలాంటిది ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది వచ్చేటువంటి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా కల్తీ నెయ్యి అంటే నెయ్యిలాంటి నెయ్యి అనుకున్నాం, అసలు అది నెయ్యే కాదు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా పాల పదార్థానికి సంబంధించినటువంటి మినిమం ప్రోడక్ట్ కూడా వాడకుండా పూర్తి స్థాయిలో హిందువుల మనోభావాలని, హైందవ ధర్మాన్ని, వెంకటేశ్వర యొక్క కలియుగ ప్రతిష్టతను దెబ్బతీసే విధంగా ఈ రోజు లడ్డు ప్రసాదంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఇలాంటి కెమికల్స్ వాడడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండుకో జంతువుల కొవ్వు కలవలేదు మీరు అనేశారు అంటున్నారు. ఇప్పటి వరకు కేసు క్లోజ్ అవ్వలేదు. ఎప్పటి వరకు ఇచ్చింది ఛార్జ్ షీట్లు మాత్రమే. ఇది ఒక ఆరు వందల పేజీ ఛార్జ్ షీట్ అయితే రేపు ఇంకొక ఆరు వేల పేజీ ఛార్జ్ షీట్ రావచ్చు. అందులో జంతువుల కొవ్వుకు సంబంధించినటువంటి నెయ్యి సరఫరా ఖచ్చితంగా బయటపడుతుంది. ఎప్పటి వరకు వాంగ్మూలం ప్రకారం కేసు ఫైల్ అయింది కానీ కేసు ఫైనల్ అవ్వలేదు. ఇప్పటి వరకు వాడిన కెమికల్స్లో ఇది అత్యంత ప్రధానమైనది. దీని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. నేను తెలుగులో ఇంగ్లీష్లో కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం జరిగింది. ఇక్కడ వీళ్ళు అంటున్నది ఒకటే, జంతువుల కొవ్వు గురించి మరి సుప్రీంకోర్టు జడ్జి చెప్పలేదు, లేకుంటే ఛార్జ్ షీట్లో అది ఫైల్ అవ్వలేదు అంటున్నారు. కేసు ఫైల్ అయింది కానీ ఫైనల్ అవ్వలేదు. రెండో విషయం, రానున్న రోజుల్లో ఇంకొక ఛార్జ్ షీట్లో అది ఖచ్చితంగా బయటపడుతుంది. అయితే నేను చెప్పేది జంతువుల కొవ్వు లేదు అన్నది కాదు, అసలు నెయ్యే లేదు అన్న ప్రధానమైన అంశాన్ని ప్రజలు తెలుసుకోవాలి. జంతువుల కొవ్వు లేదు అని చెబుతూ తప్పించుకుంటున్నారు తప్ప అసలు ఒరిజినల్ నెయ్యే లేదు, అసలు నెయ్యే సరిగ్గా లేదు, అది అసలు నెయ్యే కాదు, నెయ్యితో కూడినటువంటి లడ్డు ప్రసాదం కాదు. అన్యమత ప్రచారాన్ని విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళాలి, హైందవ ధర్మాన్ని దెబ్బకొట్టాలి, దాంతోపాటు వందల కోట్ల రూపాయలు అతని అనుచరులకి పంచిపెట్టాలి అని చేసినటువంటి ఒక విపత్కరమైనటువంటి విషపూరితమైనటువంటి పని ఏదైనా ఉంది అంటే ఇదే. ప్రజలు ఖచ్చితంగా జంతువుల కొవ్వు లేదు అన్న విషయం కాదు, అది అసలు ఇది నెయ్యే కాదు, ఇది అసలు ఒరిజినల్ నెయ్యే కాదు అన్న విషయాన్ని గ్రహించాలి. ఇక్కడ ఉన్నటువంటి రానున్న రోజుల్లో చేసే అతిపెద్ద టెస్టుల్లో, యూనివర్సిటీ ల్యాబుల్లో ఖచ్చితంగా ఏదైతే రసాయనాలు ఉన్నాయో ఆ రసాయనాలు జంతువుల కొవ్వుతో కూడా తయారు చేసే రసాయనాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని తరిమి తరిమి కొట్టాలి. ముఖ్యంగా ఆలోచించాలి. ఈ విషయం గురించి జనాల్లోకి వెళ్తుందని తెలిసి కావాలనే ఆంబోతు అని నేను అన్ను, ఆంబూతు అంబటి రాంబాబుని చంద్రబాబు నాయుడు గారి మీద దురుద్దేశంగా బూతులు తిట్టిస్తూ ఆ రోజు మ్యాటర్ డైవర్ట్ చేశాడు. ఈరోజు ఈ కెమికల్ గురించి బయటపడుతుందన్న భయంతో ఈరోజు ఏదైతే అంబటి రాంబాబు ఇంటికి సందర్శించడానికి వెళ్తున్నాడు, పరామర్శించడానికి వెళ్తున్నాడు. దయచేసి ఏదైతే జంతువులు కొవ్వు లేదు అని ఫైనల్ కానటువంటి కేసులో మాట్లాడుతున్నాడో, ఇప్పటి వరకు వచ్చిన ఛార్జ్ షీట్లో అసలు నెయ్యే లేదు, అది నెయ్యే కాదు. ఆ నెయ్యితో ఈ లడ్డూ ప్రసాదాలు తయారు చేసి కోట్లాది మంది భక్తుల యొక్క హైందవ ధర్మాన్ని ఆ భగవంతుని ఇబ్బంది పెట్టాను కోరుకుంటున్నాను. ఆ వెంకటేశునికి తెలుసు ఎంత పెద్ద తప్పు అని. రెండు కోట్ల నుంచి తప్పించుకోలేడు. ఒకటి మానవ జాతిలో ఉన్నటువంటి కోర్టు, రెండు కలియుగ దైవం వెంకటేశుని court. Hundred percent Jaganmohan Reddy అండుకో అందరూ కూడా లోపలికి వెళ్తారు అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇవి నిజానిజాలు, ప్రతి ఒక్క విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. Thank you so much.